Sira Studio Space. Available for all types of events and photo shoots. Managing Director Sira Lakshmi. Address Nandanavanam Road, Bhupalapatnam, RAJAHMUNDRY, East Godavari. For more details contact 94940 07771, 95339 67999, 87123 45889. Email ID sirastudiospace@gmail.com.
Hi అండి, నా పేరు రవి యాదవ్. ఈరోజు సేరా స్టూడియోకి వచ్చిన తర్వాత చాలా అద్భుతమైన సెటప్తో చాలా చక్కగా తీర్చిదిద్దారు. ఒక నూతన కాన్సెప్ట్ని ఒక పల్లెటూరు వాతావరణంలో తీసుకొచ్చినందుకు లక్ష్మి గారికి చాలా ప్రత్యేకంగా అభినందించాలి. కాకపోతే ఇంత అద్భుతంగా తీర్చిదిద్దినందుకు, ఇక్కడ ఈ ఏరియాని ఎక్కువ డెవలప్మెంట్ దిశగా తీసుకెళ్తున్నందుకు చాలా హ్యాపీ. వాస్తవంగా అయితే చాలా గుడ్ ఫీల్, అద్భుతంగా ఉంది. చాలా బాగా డిజైన్ చేశారు. ఇది ఇంకా మార్కెట్లోకి ఇంకా ప్రమోట్ చేసి మొత్తం న్యూ వెడ్డింగ్ షూటింగ్కి చాలా అద్భుతమైన ప్లేస్గా పరిగణించబడుద్ది రాబోయే రోజుల్లో. చాలా excellent place. I'm happy.